నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణలో మహా న్యూస్ ఛానల్పై కేటీఆర్ గారు మనుషులు, కేసీఆర్ గారు మనుషులు, BSR గారు మనుషులు ఆ కార్యాలయం మీద టీ ఆ మహా న్యూస్ ఆఫీసు మీద దాడి చేశారు. అక్కడ ఉన్న కార్లు, అద్దాలు, బస్సులు ఏముంటాయి అక్కడ వెహికల్స్, ఆ కంప్యూటర్ అవన్నీ కూడా అన్ని పగలగొట్టి పడేశారు. ఇదే అనమాట ఈరోజు న్యూస్. అయితే ఈ న్యూస్కి, ఆ పగలగొట్టిన న్యూస్కి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏంటి? ఇంతకీ వీళ్ళు కేటీఆర్ మనుషులు వెళ్ళి మహా న్యూస్ ఛానల్ మీద దాడి చేయడానికి కారణం ఏంటి? అసలుకి ఈ పూర్వపరాలన్నీ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. నమస్తే. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర వస్తుంది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. అప్పటి నుంచి కూడా BSR పార్టీని టార్గెట్ చేశారు. ఇందులో మీకు ఏ డౌట్ అక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళే అపోనెంట్. ఇక్కడ మనకి టీడీపీ వాళ్ళు వైసీపీని టార్గెట్ చేస్తున్నట్టుగా అదురు సూపర్, ఇంకా బాగానే ఉంది. అయితే ఇప్పుడు BSR వాళ్ళు ఈ మహా న్యూస్ మీద దాడి చేయడానికి రీజన్ ఏంటంటే, ఈ మహా న్యూస్ కేటీఆర్ గారి మీద, అదే మన కేసీఆర్ గారి కొడుకు మీద ఒక విపరీతమైన దారుణాలని మరి క్రియేట్ చేసిందా లేకపోతే నిజంగా ఉన్నదాన్ని చెబుతుందా కాలం నిర్ణయించాలి. ఆ కేటీఆర్ గారి మీద విపరీతమైన దారుణమైన న్యూస్ని ట్రోల్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఆయన నాలుగు వేల రెండు వందల మంది ఫోన్స్ని ట్యాప్ చేశారని, లేదా లక్షల మంది ఫోన్స్ని ట్యాప్ చేశారని, అందులో సినిమా హీరోయిన్లు ఉన్నారని, వ్యాపారస్తులు ఉన్నారని, ఓ ఒకటా రెండా ఓ ఎన్నో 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 ఉన్నాయని, వీటన్నిటికి కూడా కేటీఆరే కారణమని, హీరోయిన్లు తెచ్చుకున్న వాళ్ళని నైట్ పూటని, ఇక ఒకటా రెండా అన్ని పుకార్లు షికారులు చేస్తున్నాయి. నిన్న పొద్దున, ఇవాళ పొద్దున ఇక మహా న్యూస్ అయితే దానికి అద్దోపు లేదు. కావాలంటే అది కూడా చిన్న క్లిప్ ప్లే చేస్తే చూసుకోండి చూసుకోండి.
సరే చూద్దాం. మధు, ఏంటి ఇప్పుడు మరి ఎంతవరకు వచ్చింది, ఏంటి ఎక్కడ ఆగిద్ది?
ప్రతి ఇంటి గోడ గట్టు మీద ఫోన్ టాపింగ్ మిషన్ అయితే కనబడింది సార్. ఎక్కడా కూడా అంటే వెంకటేష్ మూవీ ఒకటి సార్, గోదావరి గట్టు మీద రామచిలక అని.
ఓకే, ఇలా ఒకటా రెండా బోలెడు న్యూస్ కేటీఆర్ని టార్గెట్ చేశారు, మోత మోగిస్తున్నారు. కేటీఆర్ కామపిశాచని, ఎంతమంది ఫోన్లో ట్యాప్ చేశారని, అందరి బండారం వాళ్ళ దగ్గర ఉందని, ఇది అసలుకి ప్రపంచంలోని ఘోరమైన ట్యాపింగ్ అని, అసలుకి ఇంత దరిద్రంగా దారుణంగా ఏ పొలిటీషియన్ చేయలేదని, అమ్మాయిల్ని ఎలా పిలిపించుకునేవాడని, లేదా కొంతమంది హీరోయిన్లకి ఫోన్లు చేసి మీ మీ బండారం అంతా మా దగ్గర ఉంది, యాభై కోట్లు పాతి కోట్లు ఇమ్మన్నారని, ఇలా విపరీతమైన న్యూస్ అన్ని వండి వార్చి మహాన్యూస్లో వస్తున్నాయి. బాగానే ఉంది.
సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇది నిజమా అబద్ధమా? కేటీఆర్ గారు చేసింది నిజమా అబద్ధమా? ఫోన్ ట్యాపింగ్ నిజమా అబద్ధమా? నాకు మాత్రం బోల్డ్ డౌట్లు ఉన్నాయి. అది నిజమా అబద్ధమా పక్కన పెడితే, ఇప్పుడు అక్కడ ఉంది కేసీఆర్ గవర్న కాంగ్రెస్ గవర్నమెంటు, రేవంత్ గారు మన కేసీఆర్ వాళ్ళు కేటీఆర్ వాళ్ళకి అపోనెంటు, సంవత్సరం నుంచి ఉన్నారు. మరి కేటీఆర్ గారు ఇవన్నీ చేస్తుంటే ఆయన గవర్నమెంట్లో మీకు అప్పుడే తెలుసు కదా, మన BSR పార్టీ ఉన్నప్పుడే, అది రూలింగ్గా ఉన్నప్పుడే ఎన్ని చేస్తున్నారు మీకు తెలుసు కదా. మీరు వచ్చిన వెంటనే సంవత్సరం అయింది కదా రేవంత్ రెడ్డి గారు వాళ్ళు, మరి అన్నీ గ్యాదర్ చేసి మరి వాళ్ళని కేసులు పెట్టి జైల్లో వేయాలి కదా. ఒక పాయింట్ నాది, వేయాలి కదా, వెయ్యాల. రెండోది, సరే వద్దు, కనీసం ఒక్కళ్ళన్నా, ఒక హీరోయిన్ అన్నా, లేకపోతే ఒక వ్యాపారస్తుడన్నా, లేకపోతే ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి, కనీసం జడ్జీల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అని చెప్తున్నారు. మరి కనీసం ఒక జడ్జి అన్న, ఒక లాయర్ అన్న ఎవరన్నా వచ్చి అన్నీ మా ఫోన్ ట్యాప్ చేశారు, మమ్మల్ని భయపెట్టారు, మమ్మల్ని పది కోట్లు అడిగారు, ఇరవై కోట్లు అడిగారు అని ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో కేసు పెట్టచ్చు కదా. ఒక్కడూ పెట్టలేదు. మళ్ళీ పాయింట్ అండర్లైన్ చేసుకోండి, నడుస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్, ఓహో ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చేసింది, కుమ్మేస్తుంది. మరి కేసీఆర్ గారు వాళ్ళ అబ్బాయిల ఫోన్ ట్యాపింగ్ చేస్తే వీళ్ళు వీళ్ళు చెప్పినట్టుగానే డబ్బులు అడిగారని, అమ్మాయిని టార్చర్ చేశారని, సెక్సువల్ హెరాస్మెంట్ చేశారని, జడ్జీల్ని, లాయర్ని, పోలీసుల్ని, బిజినెస్ మ్యాగ్నెట్స్ని అందరినీ ట్యాప్ చేశారని చెబుతున్నారు. మరి డబ్బులు అడుగుంటారు కదా, డబ్బులు అడగకపోతే ఇంక దానివల్ల వాళ్ళకు ఉపయోగం ఏముంది? సరే, కనీసం అమ్మాయిని రూలు పిలిపించుకున్నారు కదా, కనీసం ఒక్కళ్ళన్నా సాక్ష్యాన్ని సంపాదించారా? సంపాదిస్తే సూపర్, యా కూడా మాట్లాడరు మేము మీ జోలికి. ఇప్పటికే సంవత్సరం నుంచి ఒక్క న్యూస్ లేదు. ఇది నా ఆర్గ్యుమెంట్. ఏంటి నాలుగు వేల రెండు రెండు వేల ఫోన్ కాళ్ళు ట్యాప్ చేస్తే, లక్షల ఫోన్స్ ట్యాప్ చేస్తే ఒక్కడన్నా మరి బయటకు వచ్చి కేసు పెట్టారా? పెట్ల. అన్ని పుకార్లే పుకార్లే పుకార్లే. పైగా Mahanews అంటుంది కేటీఆర్ గారు ఎప్పుడూ కూడా దీన్ని ఖండించలేదు అంటుంది. అది అబద్ధం. కేటీఆర్ గారు చాలాసార్లు ఖండించారు. అది కూడా మీకు ప్లే చేస్తా చూడండి,
ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అంటాడు. ఏడైతుందిరా బాయ్, ఏమైతుంది బయట పెట్టంటే మనకు చెప్పాడు. యూట్యూబ్లకు లింక్లు ఇస్తారు, యూట్యూబ్లకు మీడియాలకు లింక్లు ఇచ్చి వీళ్ళ ఫోన్ ట్యాప్ అయింది, వాళ్ళ ఫోన్ ట్యాప్ అయింది, ఇది అయిపోయింది, అది అయిపోయింది.
ఓకేనా? కేసీఆర్ గారు వీటిని ఖండించారు కూడా, కేటీఆర్ గారు కూడా ఖండించారు కూడా. ఎంత ఖండించినా వీళ్ళు ఇంకా మహా న్యూస్లో పదే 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 వండి వారుస్తున్నారు.
చెయ్యి, నీ చేతిలో ఉంది కదా అధికారం, ఏం చేస్తావు చెయ్యి. వద్దంటున్నారు ఎవరన్నా? ఏమన్నా తప్పు జరిగితే విచారణ చేయి, మేము వద్దంటలేం కదా.
దాని మీద అందుకని BSR వాళ్ళు దాడి చేశారు.
ఎక్కడెక్కడ తప్పులు జరిగినావో తీ, ఎవరు తప్పులు
దాడి చేస్తే మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించారు? అక్కడ అద్భుతమైన ట్విస్ట్ ఉంది, రాజమౌళి ట్విస్ట్. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ కూడా కేసీఆర్ గారు గవర్నమెంట్ రన్ చేస్తున్నప్పుడు ఒక ఎమ్మెల్సీని కొనే విషయంలో ఇద్దరు దొరికారనమాట కేసీఆర్ గారికి. అప్పుడు వీళ్ళిద్దరిని కూడా జైల్లో వేస్తానని, చంద్రబాబు మీరు ఎక్కడుంటే ఒప్పుకోనని కేసీఆర్ గట్టిగా ఇచ్చారు. అందుకే అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు. ఈ అన్ని కేసీఆర్ గారు చేసిన పనులన్నీ మన చంద్రబాబు నాయుడు గారు, మన రేవంత్ రెడ్డి గారు మనసులో పెట్టుకొని ఇప్పుడు కేసీఆర్ మీద, కేటీఆర్ గారి మీద చంద్రబాబు నాయుడు గారు చెబితే రేవంత్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ చెబితే మహా న్యూస్, హైదరాబాద్లో ఉన్న మహా న్యూస్ ఛానల్లో మరి టీడీపీ వాళ్ళు ఇవన్నీ కూడా మహా న్యూస్, ఇంకా చెప్పాల్సి వస్తే వాళ్ళందరూ అవన్నీ కమ్మోలే. వీళ్ళందరూ ఏం చేశారంటే ఇప్పుడు కేటీఆర్ని టార్గెట్ చేశారు. మరి ఎందుకు కేసీఆర్ని కదా టార్గెట్ చేయాల్సింది? కేసీఆర్కి ఆరోగ్యం బాగుండదు, నెక్స్ట్ ఫ్యూచర్ జనర ఫ్యూచర్ హీరో ఎవరో కేటీఆర్. అందుకని ఆయన ఆయన మీద టార్గెట్ చేసి ఆయన మీద ఫోన్ ట్యాపరింగ్ కేసులు అవన్నీ పెట్టేసి ఇలా బదనాం చేస్తే, ఇలా ఇజ్జత్ తీసేస్తే అప్పుడు అతనికి మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్లో ఆయన ఉండరు అని ఒక పెద్ద ప్లాన్ వేసి ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం తెచ్చారని కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఇది నిజమా? మహా న్యూస్ చెబుతున్నది నిజమా? మహా న్యూస్ చెబుతున్నది అయితే మరి రేవంత్ రెడ్డి గారే అరెస్ట్ చేయాలి కదా, రేవంత్ గారు సాక్ష్యాలు సంపాదించాలి కదా, కనీసం పనికి వాళ్ళ సాక్ష్యాలు తీసుకురావాలి కదా. తీసుకురాలేదు. సంవత్సరంన్నర అయింది. సంవత్సరంన్నర నుంచి ఆయన మీద, కేటీఆర్ గారి మీద, కేసీఆర్ గారి మీద ఒకటే దాడి. అదిగో పలానా హీరోయిన్ పలానా హీరోతో విడిపోయింది, పలానా రకుల్ ప్రీత్ సింగ్ని ఇంటికి రమ్మనేవాళ్ళు, అక్కడికి రమ్మనేవాళ్ళు, అది చేసేవాళ్ళు, ఇది చేసేవాళ్ళు. కనీసం ఒక్కళ్ళన్నా ఇవ్వాలి కదబ్బా, ఇవ్వలా. దీన్ని బట్టి మీకేం అర్థమైంది? కొంతమంది ఏమంటున్నారంటే కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ చేసి ఇలా చేస్తున్నారు, వాళ్ళ ఛానల్లో ఇలా ప్రస్తావిస్తున్నారు అని అన్నారు. అందుకని ఇవన్నీ గమనించిన BSR కార్యకర్తలు వెళ్ళి దాడి చేశారు. ఓకే, బాగానే ఉంది. వెంటనే మన చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా ఇతర ఇతర వీళ్ళందరూ అది తప్పు, ప్రజాస్వామ్యం మీద దాడి అన్నారు. నాకు ఇక్కడే ఒక పాయింట్ నాకు ఎంత నవ్వు వచ్చిందో, అది నిజంగా ప్రజాస్వామ్యం మీద దాడి అయితే మరి మొన్న అసలు సాక్షి ఛానల్ వాళ్ళు ఏమీ అనలేదు. కొమ్మినేని గారును కృష్ణరాజు గారు మాట్లాడుకుంటే మరి టీడీపీ మహిళలందరూ వెళ్ళిపోయి ఆ సాక్షి ఆ బ్యానర్లన్నింటిని పీకేసి గందరగోళం చేసి కాల్చి పడేస్తే మరి అప్పుడు ఇలా ప్రజాస్వామ్యం గుర్తు రాలేదు. ఇప్పుడే ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది, మేము పిర్రకు ఇచ్చుతాం జోలపాడతాం అన్నట్టుగా. అంటే వీళ్ళే ఇంకా వీళ్ళే ప్రజాస్వామ్య రక్షకులు, వీళ్ళే ప్రజాస్వామ్యం రక్షించేది, వీళ్ళు చేసిన గొప్ప విషయాలు, పక్క వాళ్ళు చేసిన సచ్చు విషయాలు అట్టుంది. మరి ఇది అలాగే ఉంది కదా. నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, నిజంగా ఆయన ట్యాపింగ్ చేస్తే గవర్నమెంట్ మీ దగ్గర ఉంది, ఆధారాలు ఉన్నాయా? ఉంటే వెంటనే బయట పెట్టేయండి, అరెస్ట్ చేసేయండి, జైల్లో పెట్టేయండి. ఆధారాలు ఉన్నాయా సార్?
అనేది కొంతమంది వాదన, నా వాదన కాదు. అందుకని ఇప్పుడు ఈ నేను చెప్పేది ఒకటే, ప్రజాస్వామ్యం ఉంది కదా అని ఎవరి మీదకి పడితే వాళ్ళ మీదకి మీడియా పేరు చెప్పేసి ఆధారాలు లేకుండా వండి వార్చడం అనేది cooked stories are not good for for democracy also, not only phone tampering. Cooked stories also bad for democracy. ఈ ఛానల్స్ గుర్తుపెట్టుకుంటే మంచిదనేది నా ఉద్దేశం. లేదు లేదు మీరు చెప్పేది నిజం, మా మహా న్యూస్ గొప్పదే అని మీరు అనుకుంటే, లేదా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి వాటిలన్నింటినీ తీసుకొస్తే, ఆధారాలతో తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే మంచిదే కదా. ఖమ్మంగా జైలుకి వెళ్ళిపోతారు కదా. జైలుకి వెళ్ళిపోతే కాంగ్రెస్ టీడీపీ తెలంగాణలో ఏరుకోవచ్చు కదా. ఇది నా డౌట్ అంతే. నాకు ఒక ప్రజాస్వామ్యవాదిగా నాకు వచ్చిన చిన్న చిన్న డౌట్లు, నేను ఎప్పుడూ డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాను అంతే. అందుకని కే రేవంత్ రెడ్డి గారు మీరు ఆ కేసును త్వరగా సాల్వ్ చేసి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని సాక్ష్యాధారాలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి, Mahanews సంపాదించి పెట్టింది కాబట్టి అరెస్ట్ చేసి జైల్లో వేయండి, అది మంచిది. అప్పుడు ఈ టీవీ ఛానల్స్ మీద దాడులు ఉండవు, ఇంకా అది మంచిదే కదా. అంతే తప్ప ఇలా ఒక ప్రతిపక్షాన్ని ఆధారం లేకుండా బద్నాం చేస్తూ ఉంటే అది అధికార పక్షానికి ఎప్పుడూ మంచిది కాదు అనేది నా ఉద్దేశం. జై తెలుగు పీపుల్. నమస్కారం.